ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to our channel Vijaya kotayya Vlogs అండి. అందరికీ హ్యాపీ సండే అండి. వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అమ్మ దగ్గరికి వచ్చాను, వ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇంకా బగారా రైస్ అని చికెన్ కర్రీ అయితే చేస్తున్నారనమాట అమ్మ వాళ్ళు. ఇదిగోండి, చాలాసార్లు చూపించాను కదా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే. ఇదిగోండి బయట అయితే ఇట్లా ఉంటుంది అనమాట వాతావరణం. చాలాసార్లు చూపించాను. ఇంక ఇక్కడ అయితే ఇంకా ఎండ ఫోక్స్ అయితే బాగా వస్తుందండి.
నా వడబోయకుండా
ఇంకా ఎండ అయితే తగ్గలేదు.
వడబోయకుండా నానబెట్టి
ఒకటి కొంచెం సన్న కొట్టాల్సింది.
ఇదిగోండి ఇక్కడైతే అక్క అయితే పోయి రగలేస్తుంది. చేయాలన్నమాట బగారా రైస్. ఇంకా అన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడైతే పెట్టుకున్నాము. ఎండ ఫోక్స్ బాగా రగలేస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ అయితే అన్నీ పెట్టుకుంది. నాన్న మేక అది తీ పక్కకు పెట్టు. ఆ మేక పక్కకు పెట్టు. ఇంకా ఇదిగోండి మీకు వాతావరణం చాలాసార్లు చూపించాను అనమాట.
పెట్టేదా
సాయంత్రం అయితే మటుకి చల్లటి గాలి అయితే వస్తుంది. ఇంక మేమందరం పొయ్యి కాడే ఉన్నామండి. ఇప్పుడైతే బగారా రైస్ అయితే చేయాలన్నమాట. ఇదిగోండి పొయ్యి అయితే రగలేస్తుంది. ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్నాం అనమాట. ఇంకా అక్కడైతే బియ్యం కూడా కడిగి పెట్టాలి. మొన్న అయితే నేను చేశాను కదా, ఈరోజు అయితే అక్క చేస్తుంది. ఆయిల్ అయితే పోసుకుంటున్నాం. పొయ్యి అయితే రగిలిందిలేండి. సెగ అయితే బాగా వచ్చిందనమాట. మొత్తం వేసేస్తున్నామండి. సెగ బాగా వచ్చింది. ఇక్కడైతే తిప్పుతున్నామండి. సెగ అయితే బాగా వచ్చింది, కొంచెం మాడింది అనమాట. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనమాట. కొబ్బరి కూడా వేసాము. మసాలా అయితే ఎగుతుంది. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర పుదీనాకు తాలింపులోనే వేసుకుందాం, బాగుండిద్ది. ఇక అన్నీ అయ్యాలండి. బిర్యానీ అన్నా బగారా అన్నా పలావ్ అన్నా ఇంకంతా అదే. ఇంకేం చేసుకుంటాం, అంతకుమించి స్పెషల్ ఏమన్నా ఉండదు కదా. మొత్తం అయితే తిప్పాలి. సెగ వచ్చింది బాగా. ఇందాకేమో మండలేదని ఉఫ్ ఉఫ్ అనుదాము, ఇప్పుడేమో సెగ వచ్చింది అనమాట. ఇక్కడైతే మా అమ్మమ్మ వచ్చింది చూడండి.
మా మా నీళ్ళు నీళ్ళు ఇక్కడ తొందరగా.
మా అమ్మ మా అమ్మమ్మ
నీళ్ళు అయిగమ్మ అక్కడ ఉన్నాయి.
ఇప్పుడే వచ్చిందనమాట. ఇంకా సాయంత్రం అయితే ఇంకా అందరూ వాకిళ్ళు ఊడ్చుకోవడం, ఇంకా మిగతా మిగతా పని ఉండిద్ది కదా.
నా ఇందాకే వచ్చా, ఇందాక ఇందాక వచ్చాను.
తో బియ్యం తీసుకుందనమాట. లోటా ఐదు లోటాలు అయితే పోతుంది. తాలింపు వేగిపోయింది.
రెండు
అయిపోయిందా?
మూడు
సరిపోతుంది. ఇప్పుడు మూడు అనమాట.
నాలుగు
నాలుగు.
మూడున్నర పోసింది.
నాలుగు నాలుగున్నర చాలు. ఏందమ్మా?
ఉప్పు వేసుకుందాము. తక్కువే తక్కువే సరిపోద్ది, కూరలో ఉండిద్దిగా.
మళ్ళీ మనం ఇప్పుడు మరిగినాక టేస్ట్ మరిగినాక టేస్ట్ చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు.
నీళ్ళైతే మరగాలి. ఇవి అయితే మరగాలండి నీళ్ళైతే. బియ్యం అయితే వేస్తుందండి. ఎసురైతే మరిగినాయి అనమాట.
ఇప్పుడైతే మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయిద్ది అనమాట. సగ అయితే బాగా వచ్చిందండి అయిపోయి. పొద్దున పూట అయితే బాగా గాలి వస్తుంది అనమాట. వాతావరణం కూడా చల్లగా ఉంది. సూర్యుడు కూడా వెళ్ళిపోయారనమాట. అయిపోయిందండి బగారా రైస్ అయితే ఫుల్ అనమాట. కాకపోతే కొంచెం లైట్ క్లారిటీ లేదనమాట. ఇదిగోండి ఫుల్ మగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే కర్రీ చేయాలి. అంతా చీకటి అయిపోయింది. అయిపోయిందండి. ఇప్పుడైతే కర్రీ చేద్దాము. నూనె అవి వేసుకున్నాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసామండి. అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. కొంచెం కొబ్బరి కూడా వేసాం దానిలో. మసాలా అయితే వేగుతుందండి. కరివేపాకు కూడా వేసుకున్నాం.
కొంచెం వేయాలి.
తాలింపులోనైతే కొంచెం కొత్తిమీర పుదీనాకు అయితే వేసుకుందామండి మసాలాలోనే. మసాలా అయితే వేగిందండి. చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ కూడా వేసుకుందాం. అదిగోండి చికెన్ అయితే అట్లా ఎగరేయాలన్నమాట. అట్లా ఎగరేస్తే ముక్క చెదరదు, బాగుండిద్ది. పసుపు వేసుకుందామండి. కారం, ఉప్పు వేస్తావా? ఉప్పు కూడా వేసుకుందాం ఇప్పుడే. ఉప్పు అయితే వేసుకుందాం మొత్తం అండి. ఉప్పు కారం పసుపు అయితే వేసుకుందాం.
అసలే ఫాస్టింగ్.
తిప్పుతున్నాము, చక్కగా తిప్పుకోవాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. నేనైతే ఫస్ట్ ఉప్పు పసుపు అయితే పసుపు వేసి మగ్గిస్తాను. మా అక్క అయితే మూడు ఒకసారి వేసేసిందండి. వేసుకుందామండి. చక్కగా ఉప్పు కారం పసుపు అయితే వేసుకుందాం. కొంచెం మగ్గించుకోవాలి. తర్వాత వాటర్ పోసుకుందాం. వాటర్ అయితే పోసుకుందామండి. వాటర్ పోస్తుంది. కూర అయితే మగ్గిందనమాట. గ్రేవీ గ్రేవీగా చేసుకుంటే బాగుంటుంది కదా బగారా రైస్లోకి. పులుసు అయితే పోసుకున్నాం కదా, నీళ్ళు పోసుకున్నాం కదా. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుంటున్నాం. పులుసు అయితే మరుగుతుంది అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ కదా. ఇంకిందాక కొంచెం వేసాం కదండి కొత్తిమీర పుదీనాకు, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. పులుసు అయితే ఇంకాలన్నమాట ఇంకొంచెం. ఇప్పుడు రైస్లోకి కాబట్టి బగారా రైస్లోకి కాబట్టి కొంచెం పులుసు పులుసు రైస్ అయితే అయిపోయింది. బగారా రైస్ అనమాట. కర్రీస్ కూడా అయిపోయింది. ఇదైతే నాటుకోడి పులుసు అనమాట. ఇదైతే బాయ్ ఇది నాటుకోడి పులుసు, ఇదైతే బాయిలర్ మాంసం అనమాట.
ఇది నాటుకోడి
ఇదిగోండి.
బగారా.
ఇంకైతే తినాలన్నమాట. అందరం కూర్చున్నాం అనమాట. అందరం తినాలి. అమ్మ అయితే పెట్టిద్ది, తింటాం. కర్రీ రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇంకైతే భోజనం చేస్తున్నాను నేనైతే. కర్రీ ఇంకా రైస్ అయితే చాలా బాగా కుదిరినాయి అనమాట. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే వస్తాయి అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ కుకింగ్ వీడియోస్ అయితే ఉంటాయి అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అండ్ సింబల్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
అంటే ఇలా నాన్న వీళ్ళు అన్నారు.
ఓకే మరి బాయ్, కీప్ స్మైలింగ్.